హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను సూజీ ఉగ్గాని చేస్తున్నానండి.
సూజీ ఉగ్గాని సూజీ ఉగ్గాని
మీకు మేము ఎలా చేసుకుంటున్నామో చూపిస్తాను మీకు. ముందుగా మనకి ఒక గిన్నె తీసుకోండి.
మీరు ట్రై చేయండి.
దీనికి ఇత్తడి గిన్నె కానీ, రాగి గిన్నె కానీ, సిల్వర్ గిన్నె కానీ బాగుంటుందండి. స్టీల్ గిన్నె అయితే మాత్రం ఇది ఉడకదండి సూజీ. కాబట్టి కుక్కర్లో అయినా పర్వాలేదు, మీరు కుక్కర్కైనా వాడుకోవచ్చు, కుక్కర్లో పెట్టుకోవచ్చు. ఇలాగే ఈ లెక్క ప్రకారం కుక్కర్లో పెట్టుకున్నా బాగుంటుంది. ముందుగా నేను ఏ గ్లాస్తో నూక వేసుకుంటున్నా అదే గ్లాస్తో నీళ్లు వేసుకోవాలండి.
మనం బియ్యం ఇలా వేసుకొని మిక్సీ చేసుకోవాలి.
ముందు రెండు గ్లాసులు నీళ్లు, ఉప్పు, నూనె వేసుకొని మరగనివ్వండి నీళ్ళు. ఈ లోపల బియ్యం మనం ఇలాగ మిక్సీ చేసుకుంటే ఈ మురుము ఇలాగా సన్న మురులాగా వస్తుంది. ఇది చేసుకోండి. చేసుకొని జల్లించేసుకోండి. జల్లించుకుంటే బాగుంటుంది. పిండి అన్నది బయటకు వచ్చేస్తుంది,
ఏ గ్లాస్తో కదా
నూక అన్నది అందులో ఉండిపోతుంది. ఇప్పుడు చూసారా, ఇందులో ఉప్పు నూనె వేసి మరగబెట్టేసాం కాబట్టి మరిగిన నీళ్ళలో మనం ఒక గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలండి. ఒక గ్లాసు నూకైతే రెండు గ్లాసులు నీళ్లు వేసుకోవాలి. ఇలా ఉడకనివ్వండి. ఇలా ఉడికాక ఒకసారి దగ్గరికి వచ్చిన వరకు ఇలా తిప్పుతూ ఉండండి. తిప్పాక దగ్గరికి వచ్చాక అప్పుడు మూత పెట్టుకోండి. అప్పుడు బేగా ఉడుకుతుంది. లేకపోతే ఇలా వదిలేసారనుకోండి, నీరు పైకి ఉండిపోతుంది, అడుగున నూక ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా దగ్గ అలా తిప్పుతూ ఉండండి. ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉంటే అంత ద ఉడికి దగ్గరికి వస్తుంది. దగ్గరికి వచ్చాక రైస్ ఎలా దగ్గరికి వస్తుందో అలాగే ఇది వస్తుంది. చూసారా, ఇలా దగ్గరికి వస్తుంది. ఇది ఇప్పుడు మనం మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. సిమ్లో పెట్టుకొని ఒకసారి ఉడికాక మళ్ళీ ఒకసారి కలపండి. చూసారా, నీరులా బయటకు వచ్చేసింది. అలా రాకుండా మళ్ళీ ఇంకోసారి కలుపుకొని నూనెగా నూనె వేసుకోండి.
ఇంకా ఇంకొకసారి
నూనె వేసుకొని మూత పెట్టుకోండి. చాలా బాగుంటుంది ఇది సూజీ. సూజీ దీనికి మనకి పౌడర్, మనకు ఉగ్గానికి పౌడర్ కలుపుతాం కదా, అలాగే దీనికి ఎండుమిర్చి, శనగపప్పు, వేయించిన శనగపప్పు, జీలకర్ర, ఉప్పు, పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ పొడి అంటే కొమ్ము శనగపప్పు,
అందులోనే మనం వెల్లుల్లిపాయలు
మిరపకాయలు, ఎండుమిర్చి, అందులోనే ఉప్పు, కారం వేసుకొని, పసుపు వేసుకొని, అందులోనే రెండు వెల్లుల్లి రబ్బలు ఒకసారి వేయించి ఒకసారి మిక్సీ చేసాక వెల్లుల్లి రబ్బలు వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేయండి. ఇలాగా ఇలా మిక్సీ చేసినప్పుడు మనకి ఆ ఫ్లేవర్ పడుతుంది, వాసన పడుతుందండి మనకి. అదే ముందు వేస్తే అది మందు వాసనలాగా వచ్చేస్తుంది. ఒకసారి గ్రైండ్ చేసాక అప్పుడు మనం ఇలా చేసేది. ఇప్పుడు సజ్జ అదే ఇది ఇది ఉడికిపోయిందండి. సూజీ ఉడికిపోయింది మనకి. ఉడికిపోయిన సూజీ అంటే మెత్తగా నొక్కి చూసుకోండి, ఉడికిందో లేదో తెలుస్తుంది.
అప్పుడు ఉడికిన సూజీని ఇలా తీసుకొని ఈ పొడి వేసుకొని కలుపుకోండి. ఈ పొడి వేసుకొని అందులోనే మెంతాకు ఉంటుంది కదండి, మన దగ్గర మెంతాకు ఉంటాయి కదా, మేతి మేతి మేతాకు అది వేసుకోండి. అందులోనే ఎండుమిర్చి, చిన్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. అందులోనే చెలక్కాయ పలుకులు, వేయించిన చెలక్కాయ పలుకులు వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా సన్నగా కోసుకొని వేసుకొని కలుపుకోండి బాగానే. కొద్దిగా నూనె వేసుకొని కలుపుకోండి. చూసారా, ఇలా పొడి పొడిగా ఉంటుంది. దీంట్లోకి సూజీ ఉగ్గానీలోకి నేను చట్నీ చేస్తున్నానండి. చట్నీ నేపాలీ కడి. నేపాలీ కడి అంటే పెరుగు కొద్దిగా వేసి అందులోనే బంగాళదుంప, ఉడకబెట్టేసిన బంగాళదుంప, రెండు ఉల్లిపాయ ముక్కలు, ఏనులా కోసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కారం, ఉప్పు, పసుపు, ఉప్పు కారం పసుపు, అలాగే బంగాళదుంప ముద్ద ముక్క, ఉడకబెట్టిన బంగాళదుంప, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. దీనికి తాలింపండి. జీలకర్ర జీలకర్ర రెండు మెంతులండి, జీలకర్ర, మెంతులు, వాము, అది సోంపు, ఆవాలు, వాము, సోంపు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని నూనె వేసుకొని తాలింపు పెట్టుకోండి.
మెంతులు, ఆవాలు, సోంపు, మెంతులు.
దీంట్లోకి కూడా కస్తూరి మేతి వేసుకోండి. వేసుకొని అందులోనే కొద్దిగా మ్యాంగో పౌడర్, మ్యాంగో పౌడరు మీరు చేసుకున్నది ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే నేను ఎలా కొనుక్కున్నది వేసుకున్నాను. అలాగే చాట్ పౌడర్ కొద్దిగా, మ్యాంగో పౌడర్ కొద్దిగా వేసుకోండి, కలుపుకోండి. అది వేసుకొని దానిలో తాలింపు వేసుకోండి. ఈ తాలింపు వేసుకొని బాగా కలుపుకోండి. చాలా బాగుంటుందండి టేస్ట్. దాంట్లోకి ఇంకా బాగుంటుంది, మనకి అందులోకి కాదు రో రోటీలోకి బాగుంటుంది ఇది. అలాగే లాస్ట్లో కొద్దిగా ఇంగు వేసుకోండి. నేను స్పీడ్గా చెప్పేస్తున్నట్టున్నానండి. ఇలా ఇంగు వేసుకొని మన సూజీ ఉగ్గానిలో ఇలా నంచుకొని తింటే ఉంటుందండి.
ఇది ఉట్టిగా తినచ్చండి మనం.
దీని పక్కన అప్పడం అన్నా మనం ఫ్రైమ్స్ అన్నా ఏ ఏమన్నా ఉంచి ఉన్నా నంచుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇది కూడా హెల్త్కి కూడా మంచిదండి. రాత్రి డిన్నర్కి చేసుకోవచ్చు, డిన్నర్కి తింటే బాగుంటుందండి. చేసి పిల్లలకి పెట్టండి. మీకు ఎలాగొచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you. దీని మీద ఉల్లిపాయ ముక్కలు, అలా కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చండి. నాకు కొత్తిమీర పెద్ద నచ్చదండి, కొద్దిగా లైట్గా తిన్ను, ఎక్కువ తిన్ను.
సూజీ ఉగ్గాని, సూజీ ఉగ్గాని
దాంట్లో చెలక్కాయ పలుకులు ఈ క్రిస్పీగా నోటికి తింటున్నప్పుడు క్రిస్పీగా తగులుతుంటే చాలా బాగుంటుందండి.
మీరు ట్రై చేయండి.
మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. మీకు ఎలాగొచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. సూజీ ఉగ్గాని. Thank you.